Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి చూస్తున్నారు కదా, సెటప్ అండి ఇదంతానా మన ఆంధ్ర AU అదే మన వైజాగ్లోని ఆంధ్ర యూనివర్సిటీలోని గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్. సో అందులోనైతే మన సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో మేము సంక్రాంతి రోజు ఈవినింగ్ వెళ్ళామండి, అంటే 4 o'clockకి అలా వెళ్ళామన్నమాట. చూడండి అసలు సెటప్ అంతా ఒక టెంపుల్లోకి వెళ్తున్నట్టుగా ఉంది. ఎంట్రన్స్ అయితే చాలా బాగుందండి. ఇంకా చాలా జనాలు అయితే ఉన్నారు. సో మేము రిటర్న్ బయటకు వచ్చి చూసేసరికి అసలు ఎంత పెద్ద లైన్ ఉందో. మేము అప్పుడు వెళ్ళడం కొంచెం మందే ఉన్నారు. సో అలా లోపలికి వెళ్తుండగా చాలా బాగుంది. ఒక్కొక్కటి మీకు చూపిస్తానండి. సో స్టార్టింగ్ అయితే సంక్రాంతి అని రాసుంది, సంక్రాంతి శుభాకాంక్షలు అనేది. సో అదంతా చెరిగిపోయిందన్నమాట. ఎంట్రన్స్ ఇదండి, చాలా పెద్ద. ఒక పక్క ఎగ్జిబిషన్, ఒక పక్క సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో హరిదాసు మన సంక్రాంతిలో మన ఫెస్టివల్స్లో ఏమేమి కనబడతాయి, ఏమేమి చేస్తారు అనేది మొత్తం అంతా ఉంది. ఇలా ఎద్దులను తీసుకురావడం కానీ, మనకి ఇంటి దగ్గర తిరణాలు అవుతాయి కదండి జాతరలు. సో అప్పుడు మన పులి వేషాలు కానివ్వండి, మొత్తం అంతా సెటప్ అయితే ఉంది. ఇతను మొత్తం మన ఇంటికి వస్తూ ఉంటారు కదండి హరిదాసు. ఇంకా ఇంకా పేర్లు నాకు సరిగ్గా తెలియట్లేదు, సో తప్పుగా చెప్తే క్షమించండి, కరెక్ట్గా మీరైతే చెప్పేసేయండి. ఇది సింహాద్రప్పన్న స్వామి దగ్గర ఉంటుంది కదండి. సో అవన్నీ తీసుకొస్తారు కదా, ఇంకా వీటితో ఆడుతూ ఉంటారు, సౌండ్స్ అవి చేసుకుంటూ. చాలా హడావిడిగా ఉంది, చాలా సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి.
సో ఒక పక్కనైతే ఆటపాటలు, డ్యాన్సులు, ఇంకా వీటిని ఏమంటారు, అదే దీన్ని ఏమంటారో నాకు తెలీదు, చిడతలు వాయిస్తారా అదేనా అదో కాదో తెలీదు. సో అన్నీనండి, అన్ని కల్చర్స్ మొత్తం అంతా అయితే మన ఒకే దగ్గర చూసేయచ్చు. ఇంకా అరకు డ్యాన్స్ ఇవంతా కూడా ఒక్కొక్కరు అయితే మధ్యలో యాడ్ అవుతూ డ్యాన్స్లు కూడా వేస్తున్నారు. సో మా పిల్లడైతే కొంచెం ఎందుకు భయపడ్డాడు చూసి. సో ఇవన్నీ అయితే చాలా హడావిడిగా చాలామంది అయితే ఉన్నారు, అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇదంతా చూసి. ఒక్క ప్లేస్లోనే మరంతా చూడడం అనేది చాలా బాగుంది. పల్లెటూరు అట్మాస్ఫియర్గా మొత్తం అన్ని సెటప్ అంతా చేశారు. ఇల్లులే కానివ్వండి, అక్కడ ఊళ్ళో ఎలా జరుపుకుంటారు మొత్తం బ్యాండ్, డీజేలు ఏంటి, డప్పులు మొత్తం అన్నీ. అసలు ఇక్కడ ముగ్గులు పోటీలు అయ్యాయండి, అవి కూడా గాలికి చెదిరిపోయినట్టున్నాయి. సో కొన్ని అయితే ఇలా కనిపిస్తున్నాయి ఓపెన్ ప్లేస్లో మనకి. ఇక్కడ కర్రసాము ఒక అతను అయితే చేస్తున్నాడు. ఎంత ఫాస్ట్ చేస్తున్నాడంటే దగ్గరగా వెళ్తే తగులుతుందేమో అని భయం వేస్తుంది. సో ఇలా పార్టిసిపేట్ చేస్తున్నారు ఒక్కొక్కరు. ఇంకా అక్కడ స్టేజ్లో వేసి సింగింగ్ కాంపిటీషన్ కానివ్వండి, ఇంకా డ్యాన్సులు మొత్తం అన్నీ అయితే ఉన్నాయండి.
సో మొత్తం అందరూ అన్నీ అలాగా చూస్తున్నారు. ఇక్కడ టెంపుల్లా కూడా అక్కడ సెటప్ చేశారు. ఇంకా ఎంత పెద్ద జోకర్, చాలా హైట్ ఉంది. వెళ్ళి సెల్ఫీలు దిగుతున్నారు అందరూనైతే. మా పిల్లడైతే చూసి భయపడ్డాడండి. సో అందుకనే పక్క నుంచి అలా వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ టెంపుల్లా అయితే చేశారండి. ఒక్కసారి వెళ్ళి చూసేద్దాం అక్కడ ఏ దేవుడైతే ఉన్నారు. మా బాబు అయితే, మా పెద్ద బాబు చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు, డ్యాన్సులు వేస్తున్నాడు. చాలా బాగుందండి చూసేసరికి అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది 13 to 15th date వరకు, అంటే కనుమ రోజు వరకే ఉంటుంది. ఒక పక్క ఎగ్జిబిషన్ కూడా ఉంది. ఎంట్రన్స్ ఫ్రీ అండి, ఫ్రీ ఎంట్రీ అన్నమాట. ఎంట్రీకి ఏమి మనకి అమౌంట్ అనేది ఏం పే చేయని అవసరం లేదు. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికి వాటికైతే పే చేయాల్సిన అవసరం ఉంది. సో దేని దానికే, కానీ చాలా కాస్ట్లు అయితే ఉన్నాయండి. మినిమం 100 రూపీస్ అంట ఏవైనా సరే. సో మా పిల్లలు కూడా చంటి పిల్లలే, మాకు కూడా కొంచెం భయం ఇలాంటివి ఏమైనా ఎక్కాలి, ఏదైనా చేసి చేయాలి అని అంటే. సో అందుకని చెప్పి మొత్తం అంతా చూసాం అంతే, ఏమైతే ట్రై చేయలేదు, ఊరికే నాకు కళ్ళు తిరుగుతూ ఉంటే. సో ఇద్దరు పిల్లలు, ఇంకా మా హస్బెండ్ ఒక్కరు ఏం చూసుకుంటారు, ఇంకా నాకు కూడా ఎక్కాలని లేదు. సో అందుకని చెప్పి మా పిల్లలు అన్నిటికీ పేచి పెట్టారండి, కానీ ఏమీ ఇంట్రెస్ట్ లేదు అసలు, వాళ్ళు కూడా చిన్నవాళ్ళే. సో అందుకని చెప్పి అయితే ప్రజెంట్ ఏమి ఎక్కించలే, కొంచెం ఎదిగిన తర్వాత అయితే వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అవాయిడ్ చేసేసాను అనమాట. చూపిస్తున్నాము మామూలుగా ఇలా ఉంటుంది ఇలా అనేసి, కానీ చాలా బాగున్నాయండి రైడ్స్ అవన్నీ. ఏదైనా సరే 100. ఇక్కడ ఫుడ్ వచ్చేసి కూడా కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఎవరో రేర్గా తినాలి తప్పదు అని అనుకునేవారు మాత్రమే తీసుకుంటున్నారు. సో మ్యాక్సిమం నేనైతే పిల్లలతో బయటకు వెళ్తే చక్కగా నేనైతే ఒకటి క్యారీ చేస్తాను. సో ఇంట్లో బనానాస్ పట్టుకున్నాను. సో వాళ్ళైతే కొంచెం తిన్నారు. ఆల్రెడీ మేము తినేసి కొంచెం రెస్ట్ తీసుకుని వచ్చాం కాబట్టి వెంటనే ఆకలేదు. సో అందుకని చెప్పేసి అయితే ఏం తీసుకోలేదు. మొత్తం అంతా చూసామండి, చాలా బాగుంది అసలు. పండగ అంటే ఇలానే ఉంటుందా అన్నంత దీనిగా చేశారు. చాలా అయితే చాలా నచ్చిందండి నాకు. మీకు దగ్గరలో అవైలబుల్గా ఉంటే, మీరు వైజాగ్లో ఉన్నట్లయితే, AU దగ్గరలో ఉన్నట్లయితే చక్కగా ఈ 15th లోపే, I mean ఈరోజే కనుమ, సో ఈరోజు ఉన్నట్లయితే ఈ రోజుతో లాస్ట్ అండి. ఈరోజు కూడా జరుగుతుంది, రేపటితో ఇంకా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో లాస్ట్కి అయితే దేవుడు అండి, వెంకటేశ్వర స్వామిని కూడా ఇక్కడ టెంపుల్లో అయితే చేశారు. అందరూ దర్శించుకుంటున్నారండి. చాలా బాగుంది అసలు అక్కడ వెంకటేశ్వర స్వామిని పెట్టడం కానీ మొత్తం అంతా బాగుంది.
సో చక్కగా వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగా పెట్టారు, అందరూ దర్శించుకుంటున్నారు చక్కగా, చాలా బాగుంది. చాలా పెద్ద ప్లేస్ అండి ఇదైతే. సో ఒక్కొక్కరు అక్కడ బొమ్మల్లా పెట్టేశారు, ఒంటెల్లాగా, వాటి మీద ఎక్కి ఫొటోస్ తీయించుకుంటున్నారు. మా పిల్లల్ని కూర్చోమంటే మాత్రం మారం చేశారండి. మా చిన్నోడు అయితే చాలా ఏడ్చాడు. అన్నీ బాగున్నాయండి చక్కగా, గంగిరెద్దుల్లాగా, ఆవుల్లాగా, ఇంక ఇలాంటివన్నీ కూడా ప్లాస్టిక్ అయితే తయారు చేశారు. వాటి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కి తీయించుకుంటున్నారు, లేదంటే పక్క నుంచి తీయించుకుంటున్నారు ఫొటోస్ అనేవి. చాలా బాగున్నాయి. ఇవి ఎద్దు పందాలు అంటారు కదా, సో అలాంటివి కూడా పెట్టేశారండి. చాలా బాగుంది. మనకి పండగ వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. సో ఇక్కడ అంటే పాక ఇల్లుల్లాగా మన పల్లెటూరులో ఎలా ఉంటాయి, గడ్డితో ఇలా చేసినట్టుగా, ఇంకా ఎదురు బొంగులతో అయితే తయారు చేశారండి ఈ ఇల్లులు. సో సెటప్స్ అన్నమాట. ఆ లోపలికి వెళ్ళి కూడా ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. చాలా బాగుంది. మేమైతే జస్ట్ అలా చూసాము, ఎందులోకి వెళ్ళడానికి లేదు. సో వాటి మీద కోడి పుంజులు కూడా పెట్టేశారు. ఇంటి మీద మన పల్లెటూరులోనే ఇంటి మీద కూడా ఎక్కిపోతూ ఉంటాయి కదా, సో అలాంటి అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ చేశారనమాట. మధ్యలో యానిమల్స్ని పెట్టడం చాలా బాగుంది. సో అలా చూసేసేయండి, ఒక్క రౌండ్ వేసేయండి మొత్తం అంతాను. చూడలేని వాళ్ళైతే చక్కగా చూసేసేయండి. ఆ పక్కనైతే మనకి ప్రోగ్రామ్స్ అయ్యి అవుతున్నాయండి. అప్పుడే పాట వేశారు, మన పౌర్ణమి సినిమాలోని భరత వేదమున ఆ సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్కి అయితే ఒక అమ్మాయి డ్యాన్స్ వేస్తుంది, పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఇంకొంచెం ముందుకెళ్ళైతే చూసేద్దాం మన వీడియోని. ఆ సాంగ్ వస్తుంటే మా చిన్నోడు ఊగిపోతున్నాడు. కొంచెం సౌండ్ వచ్చినా కూడా వాడికి ఊపు వచ్చేస్తుంది అన్నమాట. పెద్ద అయిన తర్వాత డ్యాన్సర్ అవుతాడేమో నాకు తెలీదు. సో చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. అప్పటి వరకు ఏడ్చాడు, అప్పటి తర్వాత ఇంకా సాంగ్స్ మంచి బేస్ వస్తున్న కొద్దీ వాడికి ఊపు వచ్చేసింది, ఎనర్జీ వచ్చేసింది.